Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట వందవ కీర్తన ఐదవ చరణం. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును. ఈ వాక్య భాగంలో దేవుడు కలిగి ఉన్న లక్షణాలను తెలియజేస్తూ ఆయన ఎటువంటి దేవుడిగా ఉన్నాడో కీర్తనాకారుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుడు ఎంతో దయగల హృదయాన్ని కలిగి అందరి ఎడల దయచూపి కనికరించి కృప చూపుతాడు. అలాగునే శాశ్వతమైన కృపను ఉంచి మనల్ని ఆయన నడిపిస్తాడు. ఏ అర్హత లేని మానవుల కొరకు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపిన తండ్రి యొక్క దయను కృపను నీవు కీర్తనాకారుడి వలె గ్రహించి తెలుసుకోవాలి. అంతేగాని దేవుని దయకు కృపకు పాత్రులుగా లేకుండా ఆయన ఇచ్చే అవకాశాలను కోల్పోయే వారముగా ఉండకూడదు. ఎందుకనగా నీ బలహీన స్థితిలో కృంగి ఉన్నప్పుడు తండ్రి కృపలో నీవు ఎంతో ధైర్యంగా ఉంటావు. అందుచేత ప్రతి ఒక్కరము కూడా నిత్యము ఉండే కృపను జ్ఞాపకం చేసుకుని నిత్యము మానక మనందరి ఎడల కృప చూపే దేవునికి విధేయులై ఉందాము. మనల్ని సజీవ సంఖ్యలో ఉంచి కాచి కాపాడి క్షేమాన్నిచ్చిన తండ్రిని మహిమపరచులాగన దేవుడు ప్రతి ఒక్కరి జీవితాన్ని సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. దయాళుడవు, కృపచూపు మా దైవమా, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రములు తండ్రి. మీరెంత గొప్ప దేవుడో పరిపూర్ణంగా గ్రహించి మీకు లోబడి మీ కృపలో వర్ధిల్లే కృపా భాగ్యమును మాకు అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.